అటు రామ్ చరణ్ కూడా RRR మూవీతో ఏకంగా ఆస్కార్ వరకు వెళ్లారు. అయితే మెగా హీరోలతో కాంబో మూవీ వస్తే బాగుండు అని ఫ్యాన్స్ ఆశపడుతున్నారు. కానీ ఫ్యాన్స్ కోరిక ఇప్పటికీ తీరేలా కనిపించట్లేదు. ఇందుకే ఫ్యాన్స్ ఎవరిని కోరుకుంటున్నారంటే allu arjun, ram charan వీరిద్దరితో ఒక సినిమా తీస్తే బాగుంటుందని ఆశపడుతున్నారు. గతంలో ఎవడు వచ్చింది కానీ కలిసి రాలేదనే అంటున్నారు. మెగా వారసుడిగా అడుగుపెట్టిన ram charan తమ టాలెంట్తో మెల్లమెల్లగా ఆడియన్స్ను ఆకట్టుకున్నారు. ఈ క్రమంలోనే ప్రస్తుతం పాన్ ఇండియన్ లెవెల్లో సత్తా చాటుతున్నారు. ఇక మగధీర, రంగస్థలం లాంటి సినిమాలతో బ్లాక్ బస్టర్, RRR లాంటి సెన్సేషనల్ హిట్తో ఇంటర్నేషనల్ రేంజ్లో ఇమేజ్ సంపాదించారు. ఆస్కార్ ఆయన జీవితాన్ని మార్చేసింది. ఇక allu arjun కూడా చిన్న సినిమాతో ఎంట్రీ ఇచ్చి ఇప్పుడు పుష్ప సినిమాతో ఇంటర్నేషనల్ లెవెల్లో ఇమేజ్ను క్రియేట్ చేసుకున్న బన్నీ ఈ సినిమాతో నేషనల్ అవార్డు కూడా దక్కించుకున్నారు. ఇక దీని తర్వాత తాజాగా రిలీజ్ అయిన పుష్ప 2తో ఎన్నో రికార్డ్స్ క్రియేట్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇక వీరిద్దరి కెరియర్లో ఎదిగిన తీరు ఎంతో మందికి ఆదర్శం. ఇలాంటి క్రమంలో allu arjun, రామ్ చరణ్లను పెట్టి ఓ క్రేజీ మూవీని ప్లాన్ చేస్తున్నారట బాలీవుడ్ ప్రొడ్యూసర్ కరణ్ జోహార్. ఈ క్రేజీ ప్రాజెక్ట్కి అట్లీ దర్శకుడని సమాచారం. ఇలాంటి క్రమంలో ప్రస్తుతం పాన్ ఇండియన్ హీరోలుగా ఇమేజ్ క్రియేట్ చేసుకుని దూసుకుపోతున్న ఈ ఇద్దరితో ఫుల్ లెంత్ మూవీని తీస్తే బాగుంటుందని అనుకుంటున్నారట. మరి ఆ కోరిక నెరవేరుతుందో లేదో చూడాలి మరి.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.